హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ జనవరి ఇరవయో తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. చిన్న వెహికల్స్ కానీ పెద్ద వెహికల్స్ వరకు ఏమైనా ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు నేను చాలా వెహికల్స్ అయితే పంపించాను. కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ చాలా వెహికల్స్ అయితే పంపించాను. మా వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళు పాత పాత వీడియోస్ అయితే చూసుకోండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్లో ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా అయితే చూడండి. ఈ ఈ వీడియోలో నేను మొత్తం నేను వెహికల్ మొత్తం చూపిస్తాను, వెహికల్ మొత్తం డీటెయిల్స్ అయితే చెప్తాను నేను. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను, ఈ వెహికల్కి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి నేను ఈ వెహికల్ అయితే డెలివరీ అయితే తీసుకుంటాను. ఈ వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి Renault Duster R X S top model, రెండు వేల పద్దెనిమిది ఏడో నెల, సింగిల్ ఓనర్, వెహికల్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఫ్రంట్ గ్లాస్ కానించి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం కంపెనీ కంపెనీ గ్లాస్ ఉన్నాయి, కంపెనీ డోర్ ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం ఎక్కడ ఆయిల్ చమ్మ చమ్మ అనేది లేదు, మొత్తం షీల్డ్ ఉంది. నేను క్వాలిటీ ఉంటేనే యూట్యూబ్లో అయితే పెడతాను, ఏది పడితే అది యూట్యూబ్లో అయితే పెట్టాను. ఈ వెహికల్ కూడా నాకు నచ్చింది, నేను మొత్తం చెక్ చేశాను. నేను అందుకే ఈ వెహికల్ వచ్చేసి యూట్యూబ్లో అయితే పెడతా ఉన్నాను. ఈ వెహికల్ డీటెయిల్స్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, two air bag, steering control, నాలుగు power window, power steering, central system, A C, company music player, ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. కలర్ వచ్చేసి బ్రౌన్ కలర్. బండి చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసినా అంటే వెహికల్ గురించి అయితే ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను, క్లారిటీగా చెప్తాను. ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Renault duster RXS రెండు వేల రెండు వేల పద్దెనిమిది ఏడో నెల, సింగిల్ ఓనరు. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. కలర్ వచ్చేసి బ్రౌన్ కలర్ ఇది. రీడింగ్ వచ్చేసి అరవై నాలుగు వేలు ఒరిజినల్ రీడింగ్. టైర్లు వచ్చేసి ఫ్రంట్ లో వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. ఎక్కడ రస్టింగ్ లేదు, మొత్తం షోరూమ్ తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటు డోర్లు ఉన్నాయి. Non accident vehicle. Front bonnet కాడ నుంచి డోర్లు, డిక్కీ మొత్తం కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. ఆప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్ అయితే ఉన్నాయి. బండి చాలా అంటే చాలా బాగుంది. ప్రైస్ ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి Renault Duster R X S రెండు వేల పద్దెనిమిది ఎనిమిదో ఏడో నెల, సింగిల్ ఓనర్, వెహికల్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీన్ని కొద్ది మటుకైతే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేసిన అంటే వెహికల్ గురించి నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను, క్లారిటీగా చెప్తాను. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఈ వెహికల్ మొత్తం నేను డోర్లు, డిక్కీ, ఎంట్రీలు, అవుట్లుక్ మొత్తం నీట్గా నిదానం చూపిస్తాను. దాని తర్వాత మీకు ఈ వెహికల్ ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసిన అంటే వెహికల్ గురించి నేను క్లారిటీగా అయితే మాట్లాడతాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండేది. ఒకసారి ఎంట్రీలు కూడా చూపిస్తాను చూడండి. డోర్లు కూడా ఎక్కడ రస్టింగ్ అనేది లేదు. టాప్ మోడల్ ఇది. నాలుగు power window, power steering, central lock system, A C ఇవన్నీ అయితే వర్కింగ్లో అయితే ఉన్నాయి. ఒకసారి పెడల్స్ కూడా చూపిస్తాను చూడండి. పెడల్స్ పోతాను.
రీడింగ్ వచ్చేసి అరవై నాలుగు వేలు. ఇంతవరకు ఈ కవర్ కూడా పోలేదు. ఈ కవర్ పోతుంది, షోరూమ్తో పాటు ఇచ్చిన కవర్ కూడా పోలేదు ఇంతవరకు. ఇది సీట్ సీట్ కవర్లు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు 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 అయితే వస్తాయి. రూప్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డీజిల్ వర్షన్, గేర్లు వచ్చేసి మాన్యువల్. టైర్లు వచ్చేసి బ్యాక్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్లో వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. బ్రౌన్ కలర్ ఇది. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఇంతవరకు స్టిక్కర్ కూడా పోలేదు. షోరూమ్ పాటు వచ్చిన స్టిక్కర్ ఇది. నేను క్వాలిటీ ఉంటేనే యూట్యూబ్లో అయితే పెడతాను. ఏవి పడితే అది యూట్యూబ్లో అయితే పెట్టాను. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు రెండు అయితే వస్తాయి. ఒకసారి నేను ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. మొత్తం షీల్డ్ ఉంది ఇంజన్. భయ్యా రెండు వేల పద్దెనిమిది ఎనిమిదో నెల ఏడో నెల, సింగిల్ ఓనరు.
ఇంతవరకు షోరూమ్తో పాటు చిన్న మార్కింగ్ కూడా పోలేదు ఇక్కడ. Aprons. Renault duster R X S ఇది.